కర్నూలు శుక్రవారం ఉదయం కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆస్పత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డా.ఏ.సిరి. ఆసుపత్రిలో ముఖ్యమైన వార్డుల్లో తిరిగి రోగులకు వైద్య సేవలు అందిస్తున్న తీరును పరిశీలించిన జిల్లా collector emergency, super speciality block, neuro surgery, respiratory infection unit, female ortho, male ortho తదితర వార్డులను పరిశీలించి రోగుల బాగోగులను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్.
మరి అంతవరకు ఏం చేశారు మీరు?
బాగానే ఉండే. 4 నెలలు, మళ్ళీ 3 రోజులు వచ్చినాం, 3 రోజులు ఉన్నాం మళ్ళీ.
4 నెలలు మీరు మెడిసిన్ కరెక్ట్గా వాడారా? వాడారా? ఎవరు? ఎలా చూసుకున్నారు ఇక్కడ మీ డాక్టర్?
గవర్నమెంట్ హాస్పిటల్ రావటమే మంచిది బీదవాడు మాకు.
ఇక్కడ మీకు
లేకపోతే కొంచెం పేషెన్స్గా ఉండాలి. ఓపిక గట్టి ఇవ్వటం, కంప్యూటర్ చేయడం చాలా తక్కువ చేస్తుంది.
ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఇబ్బంది ఏం లేదు, బాగుంది, నయమైంది.
ఇస్తుంది ట్యాబ్లెట్.
టాబ్లెట్స్, ఓకే. అప్పుడు మీరు హాస్పిటల్లో ఉండేటప్పుడు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదా?
ఏం లేదు, చాలా బాగా చూసుకున్నారు.
భోజనం అది బాగానే
భోజనం ఐసీయూలో పెట్టారు 15 రోజులు. తర్వాత ఎంజియోగ్రామ్ చేశారు, స్టెంట్ చేశారు.
ఓకే, సో డాక్టర్స్ కూడా బాగానే చూసుకున్నారు.
లలిత మేడం మొత్తం ట్రీట్మెంట్ అది.
ఎక్కడ ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు మేడం.
ఎక్కడ ఇబ్బంది ఏం లేదు, బాగానే చూసుకున్నారు. ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
చిరంజీవులు, ఎగ్జిక్యూటివ్. బాగా లేట్ అయింది మేడం, బాగా లేట్ అయింది. అంటే యాక్చువల్గా ఏంటంటే 10 వర్క్స్ టెండర్స్.
లేదు, లేదు, ఇప్పుడు నేను ఎండి గారితో మాట్లాడాను. ప్రామిస్. కానీ ఏమైనా వచ్చిందా? వన్ టైం వచ్చింది. యూరిన్ అది బయట.
But most of
ఇది ఫీమేల్. పీడియాట్రిక్ అది ఎవరు లేరు.
ఇంకేమైంది? ఏదమ్మా? ఎవరు ఇబ్బంది పెట్టలేదు కదా? మీకేమైనా భోజనం ఏమైనా ఇస్తున్నారా? రాత్రే వచ్చారా? హెల్త్ ఏంటి ప్రాబ్లం ఉంది? నచ్చుతారు, ఎవరికి ఇబ్బంది పెడుతున్నానని బాధపడి తాగేశాడు. డాక్టర్ గారు ఎప్పుడు వచ్చారు? ఇక్కడే ఉన్నారు డాక్టర్ గారు. అందరికీ మరి ఇబ్బందికరమైన విషయం. ఇబ్బంది ఏం లేదంటున్నారు. బాబు, డిఎంఎన్హెచ్
జనరల్గా
చెప్పాను కదా, వన్ డే జీజీహెచ్కి ఇస్తాను, నెక్స్ట్ వీక్ ఇస్తాను. సో మీరు అన్ని ఇష్యూస్.